Welcome to Aarush Eduzone. మరి ఏపీ హైకోర్టు జాబ్స్కి ఆల్రెడీ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ప్రిపరేషన్ సీరియస్ క్యాండిడేట్స్ మొదలు పెట్టేశారు. సో మరి ఇప్పుడు ఏపీ హైకోర్టు ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ఎంత కష్టపడి చదివినప్పటికీ కూడా, ఎంత హార్డ్ వర్క్ చేసినప్పటికీ కూడా, ఒక స్మార్ట్ ప్రిపరేషన్ అనేటువంటిది కనుక మీకు లేకపోయినట్లయితే ఖచ్చితంగా నష్టపోతారు. ఈ స్మార్ట్ ప్రిపరేషన్ అనేటువంటిది ఏ విధంగా ఉండాలి అంటే, అసలు ఇచ్చినటువంటి సిలబస్కి ఎయిటీ మార్క్స్కి సిలబస్ అయితే ఇచ్చారు. మరి సిలబస్ మొత్తం మనం బ్లైండ్గా రెండు ఏదో బుక్స్ కొనుక్కొని ప్రిపేర్ అయ్యుకుంటూ పోతే సక్సెస్ అవడం అనేటువంటిది చాలా తక్కువ ఉంటుంది. ఎందుకనంటే అసలు ఇచ్చిన సిలబస్లో ఏ టాపిక్కి ఏ ఏ అంశానికి ఎంత వెయిటేజ్ ఉంది, ఏ సబ్జెక్ట్కి ఎంత వెయిటేజ్ ఉంది అని గత ప్రీవియస్ ప్రశ్నపత్రాలను దగ్గర పెట్టుకొని, ప్రీవియస్ ప్రశ్నల మోడల్స్ని దగ్గర పెట్టుకొని మనం ఒక అధ్యయనం చేసినప్పుడు మనం వెళ్ళేటువంటి దారి ఏదైతే ఉందో దానికి ఒక షార్ట్ కట్ అనేటువంటిది ఏర్పడుతుంది. ఆ విధంగా మిమ్మల్ని షార్ట్ కట్ వైపు తీసుకెళ్లేటువంటి ఉద్దేశంతో చేసింది ఈ వీడియో. మరి మీరు ఇది చూసినట్లయితే మీరు ఖచ్చితంగా బెనిఫిట్ పొందుతారనమాట. మరి ఏ మనకి హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రీవియస్ ప్రశ్నలు కానీ ప్రీవియస్ ప్రశ్నాపత్రాలు మనం గమనించినప్పుడు ఇక్కడ హైకోర్టు ఉద్యోగాలను మనం అప్రిషియేట్ చేయాల్సిన అంశం ఏంటంటే వాళ్ళు ఒక perfect blue blue print follow అయ్యారు. అంటే వాళ్ళు Indian culture, Indian dance forms అని సిలబస్లో మెన్షన్ చేశారు కాబట్టి అక్కడి నుంచి ఖచ్చితంగా ఒక రెండు క్వశ్చన్స్ అట్లా వచ్చాయి. అలా యాజ్ it ఈస్గా ఒక బ్లూ ప్రింట్ వాళ్ళు ఫాలో అయ్యారు. అదేవిధంగా ప్రీవియస్ అంతకుముందు పేపర్స్ రెండు కంపేర్ చేసినప్పుడు as it is blue print అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిందనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ ఎగ్జామ్ కూడా అదే విధంగా ఫాలో అయ్యేటువంటి అవకాశం నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుంది. అంటే ఇక్కడ బ్లూ ప్రింట్ పర్ఫెక్ట్గా ఫాలో అవుతున్నారని తెలుస్తుంది. అదే మనకి ఏపీపీఎస్సి గ్రూప్ టూ ప్రిలిమినరీ చూసుకుంటే అసలు మెన్షన్ చేయని టాపిక్స్ మనకి రీజనింగ్లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సోషియాలజీలో అయితే అసలు సంబంధం లేని పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ అయితే ఇచ్చి మెంటల్కి ఇచ్చారనమాట. ఇట్లా ఇక్కడ అలాంటి పరిస్థితి అనేటువంటిది రాకుండా ఉంది. ఒక perfect strategy, perfect blue print వీళ్ళు ఫాలో అయ్యారు కాబట్టి ఇప్పుడు మనం దాన్ని బేస్ చేసుకుని, ప్రీవియస్ ప్రశ్నాపత్రాలను బేస్ చేసుకుని అసలు ఏ సబ్జెక్ట్కి ఎంత వెయిటేజ్ ఉంది, ఏ టాపిక్ నుంచి ఎక్కువ మార్కులు వస్తున్నాయి, మనం ముందుగా ఫోకస్ దేని మీద చేస్తే సక్సెస్ అవుతాం, ఈ అంశాలు ముందు మీరు తెలుసుకుంటే ఈజీగా జాబ్ అనేటువంటిది సాధించవచ్చు. అలా కాకుండా ఒక బుక్ తీసుకొని మొదటి నుంచి చదువుకుంటూ చదువుకుంటూ పోతే రాదనమాట. కాబట్టి ఇప్పుడు ఏ టాపిక్ ఎంత వెయిటేజ్, మనం ముందుగా ఏ టాపిక్ని చదవాలి, ఎక్కడి నుంచి ఎక్కువ మార్క్స్ వస్తాయి, ఏ ఏ సబ్జెక్ట్కి ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటి అంశాలు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఈ వీడియో మీకు ఒక షార్ట్ కట్ని అయితే సక్సెస్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకువెళ్తుంది. సో మరి వీడియోలోకి వెళ్లే ముందు Aarush Eduzone long term integrated mentorship program A P హైకోర్టుకు సంబంధించి ర్యాపిడ్ బ్యాచ్ కూడా ఇందులో స్టార్ట్ అయింది. మరి ఈ లాంగ్ టర్మ్లో భాగంగా seventy five days A P high court short ఇది ర్యాపిడ్ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. ఈ seventy five days A P high court అయిపోయాక మళ్ళీ ఈవోకి, తర్వాత గ్రూప్ టూకి అన్నిటికీ ఇదే కోర్సులో మీకు కంప్లీట్ కోచింగ్ వస్తుంది. షెడ్యూల్, పర్ఫెక్ట్ మెటీరియల్, మెటీరియల్కి అనుగుణంగా బిట్ బ్యాంక్, బిట్ బ్యాంక్ అనుగుణంగా ప్రతిరోజు టెస్ట్లు, the best legendary ఫ్యాకల్టీస్తో క్లాసెస్, దాంతోపాటుగా live classes, doubts clearing session, ఇలా ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ మనం అందిస్తున్నాం. ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యేవాళ్ళు, ముఖ్యంగా హౌస్ వైఫ్స్కి ఇది బెస్ట్ కోచింగ్ అని చెప్పుకోవచ్చు. మరి ఈ లాంగ్ టర్మ్ ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే దయచేసి మీరు జాయిన్ అవ్వద్దు. ఓకే, సో మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే ఏపీ హైకోర్టుకి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్కి మొత్తం ఎయిటీ మార్క్స్కి మనకి ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుందన్న విషయం మీ అందరికీ తెలుసు. ఎయిటీలో ఫార్టీ మార్క్స్కి వచ్చేటప్పటికి జీకే, ఫార్టీ మార్క్స్కి వచ్చేటప్పటికి మనకి ఇంగ్లీష్. ఓకే, ఈ డిగ్రీ బేస్ చెప్తున్నానంటే నేను రీజనింగ్ ఉండేటువంటి seventh class intermediate base, tenth class base జాబ్స్కి కాదు, తర్వాత దాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. సో ఇక్కడ ఎయిటీ మార్క్స్కి వస్తున్నాయి. ఇక్కడ ఎయిటీ మార్క్స్లో మనకి ఎన్ని మార్క్స్ వస్తే జాబ్ గ్యారంటీ అంటే ఒక సిక్స్టీ ఫైవ్ ప్లస్ వస్తే కనుక హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. ఎందుకంటే ఇక్కడ నెగిటివ్ మార్క్స్ ఉండవు, నెగిటివ్ ఉండవు. దాంతోపాటుగా మనకి క్వశ్చన్స్ అన్నీ కూడా బేసిక్ లెవెల్లో ఉంటాయి. అంటే application oriented, assertion reasoning type, ఒక క్వశ్చనే ఒక పేజ్ మొత్తం ఉండేటువంటి కన్ఫ్యూజ్ చేసేటువంటి క్వశ్చన్స్ ఇలా ఉండవు. బేసిక్ క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి కొద్దిగా ఎక్కువ మార్క్స్ వచ్చి యావరేజ్ స్టూడెంట్స్ కూడా ఎక్కువ మార్క్స్ ఒకసారి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఒక సిక్స్టీ ఫైవ్ వస్తే మీకు జాబ్ గ్యారంటీ అనమాట ఇక్కడ. సో మరి ఇప్పుడు ఈ సిక్స్టీ ఫైవ్ మార్క్స్లో మీకు సిక్స్టీ ఫైవ్ తెచ్చుకోవాలి అంటే ఏం చేయాలి అంటే you should be more focus. చాలా ఎక్కువ ఫోకస్ మీరు చేయాల్సినటువంటి అంశం ఏంటంటే ఇక్కడ మీకు ఇంగ్లీష్ ఇంగ్లీష్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. ఇంగ్లీష్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తే మీకు ఫార్టీకి థర్టీ ఫైవ్ ప్లస్, ఈవెన్ మీరు ఇంకా సిన్సియర్గా ప్రిపేర్ అయితే ఫార్టీకి ఫార్టీ ప్లస్ కూడా వస్తాయి. ఎందుకని వస్తాయనంటే ఇంగ్లీష్లో మార్కులు పోయడానికి అవకాశం తక్కువ ఉంటుంది. అక్కడ rules and basic grammar rules ఇవన్నీ కూడా మీరు ఫాలో అయితే ఎక్కువ స్కోర్ మాత్రం ఇంగ్లీష్లో ఈజీగా తెచ్చుకోవచ్చు. ఇంగ్లీష్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. తర్వాత జీకే ఫార్టీ మార్క్స్ ఉన్నాయి. మరి ఏ టాపిక్స్ మీద ఇంగ్లీష్లో ఎక్కువ మార్క్స్ వస్తున్నాయి అనేది మనం చూద్దాం. అదేవిధంగా మరి జీకేలో ఏ టాపిక్ మీద ఎక్కువ మార్క్స్ వస్తున్నాయి అనేటువంటిది కూడా చూస్తే, మరి జీకేలో మనకి ఇంగ్లీష్ కనుక చూసినట్లయితే అండి మీకు యాంటోనియమ్స్ అండ్ సినానియమ్స్. ఓకే, ఇక్కడ మీకు ఫస్ట్ అసలు antonyms, synonyms, fill in the blanks, comprehension of passages, idiom phrases ఇవన్నీ చూసే ముందు అసలు ఇవన్నీ స్టార్ట్ చేసే ముందు మీరు మార్క్స్ వెయిటేజ్ ఉన్నా లేకపోయినా parts of speech parts of speech అనేటువంటిది ఖచ్చితంగా చదవాలి. ఎందుకంటే ఇక్కడ బేసిక్ గ్రామర్ రూల్స్ అనేటువంటి మనకు వస్తాయి కాబట్టి ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేటువంటిది మీరు పర్ఫెక్ట్గా ఇంగ్లీష్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు మంచి క్లాసెస్ లైక్ Aarush Eduzone ఇంగ్లీష్ మంచి క్లాసెస్ ఉన్నాయి. ఆ క్లాసెస్ తీసుకొని ఒక రెండు రోజులు మాత్రం పార్ట్స్ ఆఫ్ స్పీచ్ క్లాసెస్ వింటూ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ మీరు నోట్స్ రాసుకుని వాటిని పర్ఫెక్ట్గా అర్థం చేసుకుంటే వీటిని ఈజీగా కొట్టేయచ్చు. మీరు ఇక్కడ సినానియమ్స్ ఉన్నాయి, యాంటోనియమ్స్ ఉంది, స్పెల్లింగ్ చెక్స్ ఉన్నాయి, డైరెక్ట్గా ఇక్కడ నుంచి మొదలుపెట్టి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నేర్చుకోకపోతే ఏమవుతుంది? రీజనింగ్ ఆటోమేటిక్లో ఫార్ములాస్ నేర్చుకోకుండా మీరు సమ్స్ ప్రాక్టీస్ చేస్తే ఎట్లా దరిద్రంగా ఉంటుందో సేమ్ ఇక్కడ కూడా అట్లాగే ఉంటుంది అనమాట. అందుకని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేటువంటిది ఖచ్చితంగా ముందు నేర్చుకోండి. Grammar basics, noun, pronoun, object, conjunction, interjection ఏవైతే ఉన్నాయో ప్రిపోజిషన్స్ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఒక రెండు రోజులు లేదా మూడు రోజుల ముందు ఫోకస్ దాని మీద చేయండి. అంటే ఎక్సర్సైజ్కి వెళ్ళే ముందు మనం వార్మప్ ఎట్లయితే చేస్తామో వీటి మీద దిగే ముందు ఒక మూడు రోజులు మాత్రం ముందు వాటిని పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిపోండి. Then మనం చూసుకున్నాక ఇది ప్రిపేర్ అయిన తర్వాత మరి సినానియమ్స్, యాంటోనియమ్స్ అనేటువంటి టాపిక్స్ ఏవైతే ఉన్నాయో దీనికి ఫోర్ మార్క్స్.
ఫోర్ మార్క్స్ వస్తాయి. అంటే అవుట్ ఆఫ్ ఫార్టీలో four marks, ten percent antonyms and synonyms. మరి మన మెంటర్షిప్లో యాంటోనిమ్స్ సినానిమ్స్కి the best best materials మనం ఇస్తున్నాం. అది మీరు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయితే ఖచ్చితంగా ఫుల్ మార్క్స్ చేసుకోవచ్చు. ఇక్కడ fill in the blanks for four marks అండి. అంటే ఇక్కడ గ్యాప్స్ ఇస్తాడు, ఒక ప్యాసేజ్ ఇచ్చి ఆ ఫిల్లింగ్ the blanks blanks అనేటువంటివి మనం ఫిల్ చేయాలి. కానీ ఈ బ్లాంక్స్ మనం ఫిల్ చేయాలంటే మీరు ఏం తెలుసుకొని ఉండాలి అంటే పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేది వచ్చి ఉండాలి. అదేవిధంగా మీకు బేసిక్ గ్రామర్ రూల్ వచ్చి ఉండాలి. అందుకనే అక్కడ సిలబస్లో మెన్షన్ చేయకపోయినా చదవండి అన్నది ఇందుకే అనమాట. ఫిల్ ఇన్ the blanks మీద ఫోర్ మార్క్స్ అంటే మీరు ప్యాసేజెస్ ఇచ్చి ఫిల్ ఫిల్స్ ఇచ్చి వాటిని బ్లాంక్స్ని ఫిల్ చేసేటువంటిది ఏదైతే ఉందో అది ఎక్కువ ప్రాక్టీస్. ఇక్కడ రీజనింగ్ అర్థమెటిక్ లాగే ఇక్కడ గంటలు గంటలు చదివేది ఏముండదు, ఒక రూల్ నేర్చుకోవడం, ఆ రూల్ని ప్రాక్టీస్ చేయడం. అంటే ఇక్కడ ఇంగ్లీష్లో మీకు ఎక్కువ మార్క్స్ రావాలంటే ప్రాక్టీస్ అంతే, చదవడం కాదు. జీకేలో అట్లయితే ఎక్కువ చదువుకుంటూ పోవాలి, అఫ్ కోర్స్ అది కూడా ప్రాక్టీస్ చేయాలి. బట్ ఇక్కడ ఎక్కువ ప్రాక్టీస్ అనేటువంటిది మనకి చాలా చాలా అవసరం అనమాట, fill in the blanks. Next next చూస్తే కాంప్రహెన్షన్ ప్యాసేజెస్. మరి ప్యాసేజెస్ మీద ప్రతి క్వశ్చన్కి కూడా ప్రతి చోట కూడా ఫైవ్ మార్క్స్ తగ్గకుండా లేదు. అంటే ప్యాసేజ్ ఇచ్చి దానికి రిలేటెడ్గా కింద క్వశ్చన్స్ ఇవ్వడం. మనం ఇక్కడ ఇంగ్లీష్ మీద అవగాహన ఎక్కువ ఇంగ్లీష్ చదివి అర్థం చేసుకోవడం మీద ఆధారపడి ఉంటుంది. గ్రామీణ స్టూడెంట్స్ కూడా దీంట్లో మనకి మంచి మార్క్స్ తెచ్చుకోవచ్చు. ఇక క్లోజ్ టెస్ట్ అంటే రిలేటెడ్గా ఉండే క్లోజ్ టెస్ట్ ఏదైతే ఉంటుందో దీని మీద కూడా ఐదు మార్కులు ఉన్నాయి. The best classes మనం క్లోజ్ టెస్ట్కి కానీ ప్యాసేజెస్ కానీ మనం ఇస్తున్నాం అనమాట. అదేవిధంగా ఈడియమ్స్ అండ్ ఫ్రేజెస్ కనుక చూసుకుంటే రెండు మార్కులు వెయిటేజ్. స్పెల్లింగ్ ఎర్రర్స్ ఎర్రర్స్ చూసుకుంటే రెండు మార్కులు, స్పెల్ చెక్ చూసుకుంటే రెండు మార్కులు, ఆబ్జెక్టివ్ రెండు మార్కులు, వెర్బ్ మీద రెండు మార్కులు, అదేవిధంగా ప్రిపోజిషన్స్ ఆర్టికల్స్ మీద ఒక మూడు మార్కులు, నౌను ప్రొనౌన్ మీద చూసుకుంటే ఒక మూడు మార్కులు. అంటే పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో కూడా మనకి డైరెక్ట్ క్వశ్చన్స్ వస్తున్నాయి, ఒక ఐదు మార్కుల వరకు ఇక్కడ వస్తుంది అనమాట. అంటే ఇక్కడ మనకి ప్యాసేజెస్ మీద, ఫిల్ ఇన్ the blanks మీద, అదేవిధంగా యాంటోనియమ్స్ అండ్ సినానియమ్స్ మీద, అదేవిధంగా ఈడియమ్స్ అండ్ ఫ్రేజెస్ మీద మీరు ఎక్కువ ఫోకస్ చేసినట్లయితే మీకు చాలా ఎక్కువ మార్క్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే ఇక్కడ మీరు యాంటోనియం సినానియమ్స్ని నోట్స్ రాసుకొని వాటిని బాగా చదవండి, అర్థం చేసుకోండి. ఎక్కువ ప్యాసేజెస్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయండి. మనకి బిట్ బ్యాంక్లో మీకు అందిస్తాము, మా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఇస్తానన్నమాట. ఇంకా ఒక టాపిక్ అప్లోడ్ చేయలేదు, ఇంగ్లీష్ అప్లోడ్ అవుతున్నాయి స్లోగా, గ్రాడ్యువల్గా తయారవుతున్నాయి, అవి కూడా అప్లోడ్ అవుతాయి. బిట్ బ్యాంక్ టూ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది తీసుకొని మీరు ఓపెన్ మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ మన టెస్ట్ సిరీస్లో కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. Comprehension passage, fill in the blanks, idioms and phrases, ఇవి ఎక్కువ ఫోకస్ ఈ విధంగా చేసి మనకి వెయిటేజ్ని బేస్ చేసుకుని చదవండి, ఖచ్చితంగా మీకు మంచి మార్క్స్ అనేటువంటి వస్తాయి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే జీకే. జీకేలో ఫార్టీకి ఫార్టీ మార్క్స్ అనేది కష్టమైనప్పటికీ ఓ థర్టీ థర్టీ ఫైవ్ అంటే ఇంగ్లీష్లో ఫార్టీకి థర్టీ ఫైవ్ టు ఫార్టీ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా జీకే చూసుకున్నట్లయితే ఇప్పుడు జీకేలో దేని మీద ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయంటే మీకు పాలిటీ అనేటువంటి సబ్జెక్ట్ మీద మూడు క్వశ్చన్స్ వస్తున్నాయి. పాలిటీ మీద మూడు మూడు క్వశ్చన్సే వచ్చాయి మ్యాక్సిమం చూసుకుంటే. ఈ మూడు క్వశ్చన్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే ప్రెసిడెంట్, గవర్నర్, ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, అదేవిధంగా ఎక్కువగా మనకి supreme court, high court, supreme court related, high court related, court related questions వస్తున్నాయి.
అన్నిటికంటే ముఖ్యంగా అట్లీస్ట్ ఒక్క క్వశ్చన్ అయినా ఆర్టికల్స్ సంబంధించి మనకున్నటువంటి రాజ్యాంగంలో ఉన్న అన్ని ఆర్టికల్స్ మీరు చదువుకోండి ఖచ్చితంగా. ఒక రెండు రోజు ఒక రోజైనా రెండు రోజులైనా టైం పెట్టండి, ఎందుకంటే ఒక ఒక మార్క్ మినిమం వస్తుంది. ఇక్కడ ఒక మార్కే మన ఫ్యాట్ ఫేట్ని డిసైడ్ చేసేది కాబట్టి ఆర్టికల్స్ మీద అట్లీస్ట్ ఒక క్వశ్చన్, అమెండ్మెంట్స్ మీద ఒక క్వశ్చన్ అనేటువంటిది ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి బాగా ఫోకస్ అనేటువంటిది చేయండి. ఇక జాగ్రఫీ మీద మూడు క్వశ్చన్లు అనేటువంటివి వస్తున్నాయి. బట్ ఈ జాగ్రఫీ మీద ఎక్కువగా నదులకు సంబంధించినటువంటివి, వ్యవసాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలు ఎక్కువ వస్తున్నాయి. కాబట్టి ఇండియన్ జాగ్రఫీ అనేటువంటిది మీరు బాగా ఫోకస్ అయితే చేయండి. అదేవిధంగా మరి నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మిమ్మల్ని డిసైడ్ చేసేటువంటి ఫ్యాక్టర్ ఏంటంటే అన్నిటికంటే కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్ మొత్తం చూసుకుంటే ఒక ఎనిమిది క్వశ్చన్స్ వస్తున్నాయండి. ఎనిమిది క్వశ్చన్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే ఇండియన్ కరెంట్ అఫైర్స్ నుంచి వస్తున్నాయి. ఇండియా కరెంట్ అఫైర్స్ నుంచి ఎనిమిది క్వశ్చన్స్, ఏపీ కరెంట్ అఫైర్స్ నుంచి ఒక నాలుగు క్వశ్చన్స్ గ్యారంటీ వస్తున్నాయి. మీరు లాస్ట్ సెప్టెంబర్ నుంచి ఇప్పటి వరకు ఏపీ కరెంట్ అఫైర్స్ని ప్రత్యేకంగా ఒక నోట్స్ రాసుకొని చదువుకోండి. మరి ఆ విధంగా మనం మెంటర్షిప్లో ఇస్తున్నాము, క్లాసెస్తో సహా ఇస్తున్నాము. అదే మీరు మెంటర్షిప్లో జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. ర్యాపిడ్ బ్యాచ్లో ఖచ్చితంగా మీకు జాబ్ వచ్చే విధంగా మేము ట్రైన్ చేస్తాం. సో ఇక్కడ చూసినట్లయితే ఇక స్పోర్ట్స్ కరెంట్ అఫైర్స్ మీద రెండు క్వశ్చన్స్ గ్యారంటీగా వస్తున్నాయి. గ్యారంటీగా స్పోర్ట్స్ కరెంట్ అఫైర్స్ గత లాస్ట్ వన్ ఇయర్గా దాచుకోండి. అంటే ఇప్పుడు ఎగ్జామ్ మనం జూలై అనుకుంటే లాస్ట్ జూలై వరకు, జూలై నుంచి జూలై వరకు మీరు నోట్స్ ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇక సైన్స్ మూడు క్వశ్చన్స్ వస్తున్నాయి. సైన్స్ కూడా ఇచ్చారు రిలేటెడ్ టు కరెంట్ అఫైర్స్. అంటే ఇక్కడ ఎనిమిది మార్కులు ఇండియన్ కరెంట్ అఫైర్స్, నాలుగు మార్కులు ఏపీ కరెంట్ అఫైర్స్, స్పోర్ట్స్కి సంబంధించి రెండు, సైన్సెస్కి సంబంధించినటువంటి రెండు. అదేవిధంగా నెక్స్ట్ సమ్ చూసుకున్నట్లయితే స్కీమ్స్, అది కూడా కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ కదా. స్కీమ్స్కి సంబంధించి స్టేట్ అండ్ సెంట్రల్ రెండు. ఇలా ఏవైతే క్వశ్చన్స్ వస్తున్నాయి ఇవన్నీ కూడా అవార్డ్స్కి సంబంధించి కానీ ఇవి కూడా కరెంట్ అఫైర్స్ రిలేటెడ్. ఇవి చూసుకుంటే మనకి ట్వెల్వ్, ఫోర్టీన్, సెవెంటీన్, మనకి దాదాపుగా ఎయిటీన్ మార్క్స్. అంటే అవుట్ ఆఫ్ ఫార్టీ మార్క్స్కి ఎయిటీన్ మార్క్స్ మీకు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే కరెంట్ అఫైర్స్, కరెంట్ అఫైర్స్. కాబట్టి కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ చేయండి, ఓకేనా? ఏపీ రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ మీద మరీ ముఖ్యంగా ఫోకస్ చేయండి. దీంట్లో మినిస్టర్స్ గురించి కానీ, స్కీముల గురించి కానీ, కొత్తగా వచ్చినటువంటి స్కీమ్స్ గురించి కానీ వీటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి. కరెంట్ అఫైర్స్ మిమ్మల్ని డిసైడ్ చేస్తుంది ఆఫ్టర్ ఇంగ్లీష్ అనమాట. ఇక ఆంధ్రప్రదేశ్ జియోగ్రఫీ మీద రెండు క్వశ్చన్స్, ఇవి కూడా మనకి నదులకు సంబంధించి, వ్యవసాయానికి సంబంధించి ఎక్కువ చూసుకోండి. ఇక ప్రభుత్వ పథకాలు, ఎకానమీలో ఒకే ఒక క్వశ్చన్ వచ్చిందండి. అందుకే నేను చెప్తున్నాను, ఒక ఎకానమీ ఫ్యాకల్టీ అయినా మరి ఇప్పుడు ఏదైతే గ్రూప్ టూ రేంజ్లో ఎకానమీలో అట్లా ఏం చదవాల్సిన అవసరం లేదు. మ్యాక్సిమం మీరు కరెంట్ అఫైర్స్ నుంచి వచ్చేస్తుంది ఆ క్వశ్చన్. ఒకవేళ మీరు చదవాలని ఇంట్రెస్ట్ ఉంటే పంచవర్ష ప్రణాళికలు అనే టాపిక్ చదువుకొని వదిలేసేయండి. మిగిలిన అంతా చదివితే అఫ్కోర్స్ రావచ్చు, ఒకటో రెండో క్వశ్చన్స్ రావచ్చు, కానీ దానికి వెచ్చించే సమయం చూసుకుంటే మనకి మిగిలిన వేస్ట్ పాడైపో వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఎకానమీని కొద్ది లైట్ తీసుకుంటే ఇక్కడికి వచ్చేటప్పటికి. ఇక నెక్స్ట్ చూస్తే ఏపీ హిస్టరీ నుంచి మ్యాక్సిమం ఒక క్వశ్చన్, అది కూడా శాతవాహనులకు సంబంధించి ఏదో క్వశ్చన్ ఒకటి వచ్చిందండి, అంతకు మించి అయితే రాలేదు. ఇక హిస్టరీ నుంచి మూడు క్వశ్చన్స్ వస్తే ఆ మూడు కూడా మరి ప్రీవియస్ ప్రశ్నలో మోడర్న్ హిస్టరీ నుంచే వచ్చాయి. మోడర్న్ హిస్టరీ కాబట్టి మోడర్న్ హిస్టరీ నుంచి మొదలు పెట్టండి. ఒకవేళ ఏన్షియంట్ అండ్ మిడివల్ నుంచి మీకు క్వశ్చన్స్ వచ్చినప్పటికీ కూడా అది ఒకటో అరా వస్తాయి కాబట్టి వాటిని ఇప్పుడు చదువుకుంటూ కూర్చుంటే ఈ డెబ్బై రోజుల్లో టైం సరిపోదు. కాబట్టి మోడర్న్ మీద ఫోకస్ చేయండి, ఎక్కువ బడ్జెట్ మీద ఫోకస్ చేయండి. ఇక జీకేకి సంబంధించి చూసుకుంటే అవార్డులు, బుక్స్, ఆథర్స్, మనకి ఎక్సర్సైజెస్ ఏవైతే army, navy exercise, combined exercises ఉంటాయి, ఎక్సర్సైజెస్, డ్యాన్స్ ఫామ్స్ చాలా చాలా ఇంపార్టెంట్. రెండు క్వశ్చన్లు రాకుండా ఎక్కడా లేదు డ్యాన్స్ ఫామ్స్. దాంతోపాటుగా ఫెస్టివల్స్, అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ రిలేటెడ్ ఇవన్నింటినీ కూడా జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో బుక్స్ అండ్ ఆథర్స్, ర్యాంకింగ్స్, స్మాల్ వరల్డ్లో లార్జెస్ట్, వరల్డ్లో స్మాలెస్ట్ బుక్స్, ఆథర్స్, కరెన్సీస్ ఇవన్నీ కూడా చదువుకోండి. మనం మెంటర్షిప్లు ఇవన్నీ కూడా జీకే క్లాసెస్ కూడా మనం అందిస్తూ ఉన్నాము. సో మీరు ఇలా పర్ఫెక్ట్గా తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అంటే దేనికి వెయిటేజ్ ఇవ్వాలి, ఇంగ్లీష్లో దేనికి ఇచ్చాము, మనకి జీకేకి వచ్చినట్టు కరెంట్ అఫైర్స్ ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చుకొని, తర్వాత జీకేకి ప్రాధాన్యత ఇచ్చుకొని, తర్వాత మనకి పాలిటీ చదువుకొని, లాస్ట్కి వచ్చేటప్పటికి మీరు history, modern history, ancient, medieval లాస్ట్లో టైం ఉంటే చదవండి, లేకపోతే లేదు. ఈ విధంగా మనం పెట్టుకోవాలి. అంతేకాని హిస్టరీ అన్నాడు కదా అని చెప్పేసి సింధు నాగరికత నుంచి మొదలు పెట్టుకుని కూర్చుంటే అయిపోయాయి. అది ఎకానమీ మెన్షన్ చేశాడు కదా అని ఇప్పుడు పంచవర్ష ప్రణాళికల దగ్గర నుంచి మొదలుపెట్టి మీరు reserve bank, banking, money, inflation ఇవన్నీ కూడా చదువుకుంటూ పోతారు. అందుకని ఇక్కడ బేసిక్ ఏంటనేది తెలుసుకోవాలి, షార్ట్ కట్ అనేటువంటి చూసుకోవాలి. ముందు కరెంట్ అఫైర్స్ ఫోకస్ చేయండి పక్కాగా, తర్వాత జీకే మీదకి వెళ్ళండి, ఇంగ్లీష్ మీద చాలా ఎక్కువ ఫోకస్ చేయండి. ఇలా స్మార్ట్ ప్రిపరేషన్ చేసుకుని మీరు జాబ్ ఈజీగా సాధించవచ్చు. ఇలా మీరు ప్రిపేర్ అవ్వడం మీకు రాదు, మాకు మీరే చూసుకోండి అని అంటారా? High court K seventy five days plan, దాంతోపాటుగా నెక్స్ట్ అన్ని ఉద్యోగాలు కూడా టూ ఇయర్స్ పాటు combined integrated long term mentorship program మనం స్టార్ట్ చేసాం. కొత్త బ్యాచ్ ఒక రెండు మూడు రోజుల్లో స్టార్ట్ అవుతుంది. ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మా దగ్గర జాయిన్ అవ్వకపోయినా ఒక స్మార్ట్ ప్లాన్ వేసుకోండి, దేనికి వెయిటేజ్ ఎంత ఉందని ఫస్ట్ ఏది చదవాలో ఒక ప్లాన్ వేసుకోండి, దానికి తగ్గట్టుగా మీరు ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ వీడియోలో వితౌట్ కోచింగ్, అసలు కోచింగే లేకుండా మీరు ఎలా ప్లాన్ చేసుకొని ఎలా టైం డివైడ్ చేసుకొని మీరు ప్రిపేర్ అవ్వచ్చు అనే వీడియో చేస్తాను. ఖచ్చితంగా మీరు ఆ వీడియో కూడా చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా హైకోర్టుకు సంబంధించిన క్లాసెస్ వస్తున్నాయి, క్లాసెస్ కూడా ఆల్రెడీ చేసి ఉన్నాయి, చూసి బెనిఫిట్ పొందండి. Thank you. అదేవిధంగా మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. రేపటి నుంచి రాత్రి తొమ్మిది గంటలకు ఒక లైవ్ టెస్ట్ ఏపీ హైకోర్టుకు సంబంధించిన యాస్పిరెంట్స్కి ఉచితంగా కండక్ట్ చేస్తున్నాం. యాప్ డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. Thank you.